అందరికీ నమస్తే అండి. Welcome back to my channel Sunitha Creatives. పాజిటివ్గా ఆలోచిద్దాం, విజయం వైపు ముందుకు నడుద్దాం. ఈ రోజైతే నేను ఒక మంచి టాపిక్తో మీ ముందుకి వచ్చేసానండి. మన చుట్టూ జరిగేదే అనమాట. ఎవరిని ఉద్దేశించి చెప్తున్నది కాదు, ఎవరిని నిందించడానికో ఇంకా ఏదైనా అలాంటిది ఏం లేదనమాట. నార్మల్గా చుట్టూ జరిగే విషయం గురించి మీతో చర్చించాలని అని అనుకున్నానండి. ఈ టాపిక్ని నేను ఇంతకుముందే మాట్లాడదాం అనుకున్నాను. కొద్దిగా రీచ్ అయి నాకు చెప్తే బాగుంటుందని చెప్పేసి ఎక్కువ మందికి చేరాలన్న ఉద్దేశంతో ఇప్పుడైతే చెప్తున్నానండి. సాధారణంగా మన ఇంటి చుట్టుపక్కల మన ఇళ్ళ దగ్గర పుట్టినరోజు ఫంక్షన్లు జరుగుతూ ఉంటాయి చూడండి. అంటే ఫంక్షన్స్ అంటే భారీ ఎత్తుగా ఏం కాదండి, నార్మల్గా చేస్తూ ఉంటారనమాట. ఇళ్లల్లో చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు అంటే వాళ్ళ ఫ్యామిలీ వరకు చక్కగా సెలబ్రేషన్ చేసుకొని ఒక కేకో ఏదైనా తీసుకొచ్చి కోసి కట్ చేసి సంతోషంగా వాళ్ళ వరకు చేసుకుంటే పర్వాలా. దీన్ని ఏం చేస్తారో తెలుసా, ఒక బిజినెస్ లాగా అయిపోయిందండి ఈ రోజుల్లో. ఈ రోజుల్లో కాదు, చాలా రోజుల నుంచి నేను ఛానల్ స్టార్ట్ చేయక ముందు నుంచి కూడా నాకు ఈ విషయం చాలా ఆలోచిస్తూ ఉంటానన్నమాట ఇలాంటివి చూసినప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ ఏమైందంటే, మా ఇంటి దగ్గర చుట్టుపక్కల ఒక అమ్మాయి ఉందన్నమాట. అమ్మాయికి ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి సంవత్సరం సంవత్సరం బర్త్డేలు వస్తూ ఉంటాయి. ఫస్ట్ పుట్టినరోజు, సెకండ్ పుట్టినరోజు సరే అయితే ఓకే, మూడో పుట్టినరోజు కూడా పర్వాలేదండి, జనాలందరినీ పిలిచి సెలబ్రేషన్ చేసుకుంటే కూడా ఏమీ ప్రాబ్లం లేదు. కానీ వీళ్ళు ఏం చేస్తారు తెలుసా, ప్రతి పుట్టినరోజు, ఇప్పుడు పెద్ద పిల్లకి 12 ఏళ్ళు 11 ఏళ్ళు వచ్చేసినాయి, ఇంకా ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారనమాట. వాళ్ళకి కొంచెం పెద్ద వయసు అయిందనమాట. అయినా సరే ప్రతి పుట్టినరోజుకి ప్రతి ఒక్కరిని పిలుస్తారనమాట. పిలిచి వాళ్ళ దగ్గర నుంచి డబ్బుల్ని ఆశిస్తూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు పుట్టినరోజు చేసుకున్నారనుకోండి, ఇంట్లో వాళ్ళ వరకు వాళ్ళు కేక్ కోసేసి చుట్టుపక్కల వాళ్ళకి తీసుకెళ్లి పంచి నార్మల్గా ఇంటికి వచ్చేసి చక్కగా ఆ పిల్లోడు ఆశీర్వాదం తీసుకుని అక్కడి వరకు బాగానే ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేస్తారో తెలుసా, అందరినీ ఫస్ట్ వెళ్ళి పిలుస్తారు. వాళ్ళు రాలేదనుకోండి ఎవరైనా, మళ్ళీ రెండో రౌండ్ వెళ్ళి మళ్ళీ పిలుస్తారు. అందరినీ తీసుకొచ్చి గ్యాదర్ చేసి చక్కగా కేక్ కోసేసిన తర్వాత వాళ్ళ చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వాళ్ళ చేతిలో పెడతారు. వీళ్ళు వెంటనే డబ్బులు ఇవ్వాలన్నమాట. ఖచ్చితంగా ఇవ్వకపోతే ఇంకా అంతే, <laughs> డబ్బులు ఇవ్వాల్సిందేనండి, లేకపోతే ఊరుకోరు అనమాట. మొహాలు మాడేసుకుంటారు, రేపటి నుంచి పలకడం మానేస్తారు, ఇంకా రకరకాలుగా చేస్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ వరకు పిలుచుకొని ఇస్తే కూడా ఏం పర్వాలేదనమాట. వీళ్ళు ఏం చేస్తా ఉంటారంటే అక్కడ చుట్టుపక్కల ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళందరినీ వాళ్ళేం చేస్తారు, పిలిచిన వాళ్ళు పిలిచాక వెళ్ళకపోతే బాగుండదు కదా, వెళ్ళలేదంటే రెండోసారి కూడా వచ్చి పిలుస్తున్నారు కదా అని చెప్పి మొహమాటానికి వెళ్తారనమాట. అక్కడ వరకు బాగానే ఉంది, ఇంకా డబ్బులు ఇవ్వాలి. ఇప్పుడు ఇలా డబ్బులని వాళ్ళు ఆశించే విషయంలో మాత్రమే నాకు కొద్దిగా నచ్చదండి. ఇప్పుడు వాళ్ళు ఇష్టపూర్వకంగా ఇచ్చారనుకోండి పర్వాలేదు, వీళ్ళు ఆశించినట్టుగా చేస్తూ ఉంటారనమాట. వీళ్ళు ఇలా వెళ్ళి పిలవటం వల్ల ఉట్టి చేతులతో ఏం వెళ్తాంలే, ఏదో ఒకటి తీసుకెళ్ళి ఇస్తేనే బాగుంటుంది, లేదంటే ఏం బాగుంటుంది చెప్పండి అని చెప్పేసి ఇద్దరుంటారండి, ఇద్దరు ముసలి వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళకి ఎవరు లేరు, ఒంటరిగా ఉంటా ఉంటారు. ఏదో గవర్నమెంట్లో పెన్షన్ డబ్బులు తీసుకొని దాంతోనే అద్దె డబ్బులు కట్టుకుంటూ మిగిలిన వాటితో తింటూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. వాళ్ళని కూడా వదిలిపెట్టట్లేదండి. వాళ్ళని కూడా పిలిచి వాళ్ళ దగ్గరని కూడా డబ్బులు లాగాలని ట్రై చేస్తూ ఉంటారనమాట. అందులో ఒక ముసలామి ఒకసారి నా దగ్గరికి వచ్చిందండి. వచ్చి ముగ్గురు పిల్లలకి పుట్టినరోజు లైన్ గా వస్తానే ఉంటాయి, లైన్ గా సెలబ్రేషన్ చేస్తానే ఉంటారు, లైన్ గా జనాల దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటానే ఉంటారనమాట. ఆ ఒక ఫ్యామిలీ కాదు, ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు అట్లా చేసేవాళ్ళు మాత్రం. వాళ్ళ పుట్టినరోజులు వస్తున్నాయి అంటేనే జనాలు భయపడిపోయి పారిపోవాలన్నమాట. తాళం వేసేసి ఎక్కడికైనా వెళ్ళిపోవడమో లేక ఇంకేదైనా చేయటమో అట్లా చేయాలి. అట్లాగా హింస పెడుతూ ఉన్నారనమాట. ఆ ముసలామి ఒకసారి నా దగ్గరికి వచ్చింది అన్నాను కదా, ఆమె దగ్గర డబ్బులు లేవంట. ఇలా పిలిచిందమ్మా, రానంటే కూడా మళ్ళీ మళ్ళీ వచ్చి పిలుస్తుంది, ఒట్టి చేతులతో వెళ్ళటానికి నా దగ్గర డబ్బులు లేవు, ఒట్టి చేతులతో వెళ్తే బాగుండదు, ఒక 100 రూపాయలు ఇస్తావమ్మా, నేను తర్వాత ఇస్తాను, పెన్షన్ డబ్బులు పడగానే ఇచ్చేస్తానని చెప్పి నా దగ్గరికి వచ్చి నిలబడిందండి. అసలు నాకైతే కళ్ళల్లో నీళ్లు వచ్చేసినాయి అనమాట. ఎందుకు ఇలా హింసించడం జనాలని? మంచిగా చేసుకోవచ్చు కదా పుట్టినరోజు. ఇప్పుడు ఆమె ఆ 100 రూపాయలు, ఇంకొక ఆమె దగ్గర 100 రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ 100 రూపాయలతో ఏ బియ్యం కొనుక్కోవాలనో, ఆయిల్ కొనుక్కోవాలనో, లేదా కందిపప్పు కొనుక్కోవాలనో, లేదా ఏ మందులు కొనుక్కోవటానికో దాచిపెట్టుకొని ఉంటది పాపం. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడని కూడా పిలిచి, అసలు ఇలా చేయటం వల్ల మన పిల్లలకి మంచిగా ఆశీర్వాదం అనేది లభిస్తుందా? దీవెనలు అందుతాయా? ఫస్ట్ ఒక పెద్ద రేట్ పెట్టేసి కేక్ తీసుకొచ్చేస్తారనమాట. ఇప్పుడు జనాలందరూ కలిసి డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు వీళ్ళు కేక్ పెట్టిన డబ్బులకి చెల్లుబడి అయిపోతుంది, కేక్ ఫ్రీగా వచ్చినట్టు వాళ్ళకనమాట. అలా లెక్కేసుకుంటూ ఉంటారు. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటారు చూడండి, పిలిచినా కూడా 2-3 సార్లు 3-4 సార్లు పిలిచినా కూడా కొంతమంది వెళ్ళరు అనమాట. ఎన్నిసార్లు వెళ్తాము, ముగ్గురు పిల్లలకి పుట్టినరోజులు వస్తా ఉంటే ఇంకా మనం వెళ్తా ఉండాలా అని చెప్పేసి కొంతమంది వెళ్ళరు. వాళ్ళ దగ్గరికి ఎలా వెళ్తారో తెలుసా? ఒక ప్లేట్ తీసుకొని చిన్న కేక్ మొక్క పెట్టేసి అందులో ఇక వెళ్తారనమాట పిల్లల్ని తీసుకొని. పిల్లల్ని తీసుకెళ్లి వాళ్ళకి కేక్ ఇచ్చేసి ఇంటికి వచ్చేస్తే పర్వాలేదు, అలా రారు. ఎంతో కొంత ఇస్తే వెళ్దాం అన్నట్టు ఎదురు చూస్తూ ఉంటారనమాట. పిల్లలు కూడా చాలా చాలా ఈ విషయంలో ఇట్లా చేయటం వల్ల మంచి అలవాట్లు అయితే రావండి వాళ్ళకి. అంటే మనం కేక్ అమ్ముతున్నామా? మన పిల్లవాడి పుట్టినరోజుకి చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి చందా డబ్బులు వేసుకుని కేక్ కొనాలా, లేకపోతే మనకి లేదా? మన చేతనైనంత మన దగ్గర ఎంత ఉందో అంతకి మనమే కేక్ కొనుక్కొని, కొన్ని కేక్ లేకపోతే ఏదో ఒకటి మన ఫ్యామిలీలో సెలబ్రేషన్ చేసేసుకొని మన ఫ్యామిలీలో మాత్రమే, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా పంచితే ఎంత బాగుంటది. ఏది ఎదురు చూడకుండా, దేన్ని ఆశించకుండా. ముసలి ముతక వీళ్ళను కూడా హింస పెడితే పుట్టినరోజుల పేరిట వాళ్ళు ఎక్కడ వెళ్తారండి? తాళం వేసుకొని ఇంకా ఎక్కడికైనా వెళ్ళిపోవాలా? అసలు ఈ పద్ధతి మనకు నాకు నచ్చనే నచ్చదండి. ఈ వీడియో చూడటం వల్ల ఎవరికైనా కోపం వస్తుందేమో కానీ అందరూ అలా చేయరనమాట. ఇప్పుడు మా దగ్గర ఉన్నారని చెప్పాను కదా, ఇద్దరు ముగ్గురు లేడీస్ మాత్రమే అలా చేస్తున్నారు, అందరు చేయరు.
మన పిల్లవాడిని చక్కగా మనకు ఉన్నంతలో మన సొంత ఖర్చుతో కొనిచ్చి వాడికి ఏమైనా చేస్తే అది ఫలితం దక్కుతుంది మనకి. కేక్ ఇష్టం లేదనుకోండి, చక్కగా పొద్దున్నే నేనైతే ఒక మంచి సలహా చెప్తానండి. చక్కగా పిల్లవాడిని ఒక మంచి డ్రెస్ కొనిచ్చి పొద్దున్నే స్నానం చేపించి తల స్నానము, ఆ కొత్త డ్రెస్ వేసేసి ఆ డ్రెస్కి కాస్త పసుపు పెట్టి ఇంట్లో మంచిగా పూజ చేసుకొని ఏదైనా ఒక నైవేద్యం పెట్టి ప్రసాదం పెట్టి లేదా ఏ పాయసమో పరమాణమో పెట్టి చక్కగా గ్లాసుల్లో వేసి చుట్టుపక్కల వాళ్ళందరికీ పంచి, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఫస్ట్ వాళ్ళ కాళ్ళ మీద పడి నమస్కారం పెట్టుకొని ఆశీర్వాదం తీసుకొని, ఆ తర్వాత తల్లిదండ్రుల కాళ్ళ మీద నమస్కారం పెట్టుకొని, ఆ తర్వాత గుడికి వెళ్ళి చక్కగా అక్కడున్న వాళ్ళకి ఏదైనా పంచిపెట్టి, చాక్లెటో ఏదో ఒకటి పంచిపెట్టి, ఆకలితో ఉండే వాళ్ళకి నలుగురికి అన్నం పెట్టి, ఇవన్నీ ఇవి కదా మంచి పనులు, ఇది కదా మనకి పాజిటివిటీ మన పిల్లలకి సంపాదించి పెడుతుంది. ఇది మానేసి ఒక బిజినెస్ లాగా అయిపోయి ఈ బర్త్డే ఫంక్షన్ అంటేనే చుట్టుపక్కల వాళ్ళందరూ భయపడిపోయే స్థితికి వచ్చేసారనమాట. ఇలా చేయటం వల్ల పిల్లలు కూడా ఏమనుకుంటారంటే, ఈ సంవత్సరం నాకు 1000 రూపాయలు వచ్చింది బర్త్డే ఫంక్షన్లో, నెక్స్ట్ ఇంతకన్నా ఎక్కువ వస్తుంది అని చెప్పి వాళ్ళు కూడా కమర్షియల్గా ఆలోచించడం స్టార్ట్ చేస్తారు. అలా కాకుండా చక్కగా నేను చెప్పినట్టు మంచిగా ఆకలితో ఉన్న వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి లేదంటే ఒక్కరికి అన్నం పెట్టి మంచిగా మనం కనుక అలా చేపించామనుకోండి, పిల్లల చేత పంచి ఏదన్నా పిల్లల చేత ఇవ్వగలిగేలాగా, పుట్టినరోజుకి మనం వెళ్ళి ఇవ్వాలి కానీ మనం అందరి లాక్కూడదు కదా. మనం ఇచ్చినప్పుడు ఆకలితో ఉన్న వ్యక్తులు ఆశీర్వదిస్తారు చూడండి, అది మన పిల్లవాడికి కావాలి, అది వాడి భవిష్యత్తుకి మంచిది, అది వాడికి పాజిటివిటీని సమకూర్చి పెడుతుంది. అలా కాకుండా చుట్టుపక్కల వాళ్ళందరికీ పెట్టడం వల్ల కొంతమంది దగ్గర డబ్బులు ఉంటాయి, ఉండకపోతాయి, వాళ్ళ డబ్బులు ఏ అవసరాలకి పెట్టుకున్నారో తెలియదు. అవన్నీ తెలుసుకోకుండా వెళ్ళి వాళ్ళని పిలిచి నువ్విచ్చే ఒక కేక్ ముక్కకి వాళ్ళు 100 రూపాయలు ఇవ్వాలా? ఏ ఫ్రీగా ఇవ్వకూడదా? ఫ్రీగా ఇచ్చి ఆశీర్వాదాలు వాళ్ళ దీవెనలు తీసుకోకూడదా? ఖచ్చితంగా మనం వ్యాపారం చేయాల్సిందేనా పుట్టినరోజుల పేరిట? దయచేసి ఎవరిని తప్పుగా అనుకోకండి, నేను ఎవరిని ఉద్దేశించి తప్పుగా అనట్లేదు. ఇవ్వగలిగే వాళ్ళు ఇస్తారండి, ఇవ్వలేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఈ విషయం గురించి మీకేమైనా కామెంట్ సెక్షన్లో తెలియచేయాలనుకుంటే తెలియచేయండి. ఈ వీడియోనైతే నేను ఎప్పుడు కూడా చేయాలని అనుకుంటూనే ఉంటానండి. అంతగా నాకు వీళ్ళు చేసే దీన్ని చూస్తుంటే, ఏ కేకు కొయ్యకపోతే మాత్రం ఏమైంది? కేక్ కొయ్యాలనుకుంటే వాళ్ళ స్తోమతకి తగ్గట్టుగా ఏ చిన్న కేకో తెచ్చుకొని కోసుకొని వాళ్ళ ఇంట్లోనే సెలబ్రేషన్ చేసేసుకోవచ్చు కదా. లేదంటే ఒక స్వీట్ తెచ్చి నలుగురికి పంచచ్చు, అది కూడా లేదా అసలు వదిలేండి, చక్కగా చాక్లెట్లు తీసుకెళ్లి పంచితే సరిపోతుంది కదా, ఎవరొద్దంటారు?
ఏది పంచినా సరే డబ్బుల్ని మాత్రం అస్సలు ఎదురు చూడకూడదండి. డబ్బులు ఎదురు చూడకుండా మన చేతనైనంతే మనమే ఇచ్చేలాగా ఎదుటి మనిషికి వీడి పుట్టినరోజు పుణ్యమా అని ఈ రోజు నాకు కడుపు నిండింది అని ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా అనుకుంటే ఆ దీవెనలు చాలవండి మన పిల్లలకి. దయచేసి వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాజిటివ్గా ఆలోచిద్దాం, విజయం వైపు ముందుకు నడుద్దాం. నమస్కారం.